అత్తయ్య టీ. అత్తయ్య, అత్తయ్య, ఏమైంది? ఏమైంది మీకు? అత్తయ్య, అత్తయ్య, ఏమండి ఏమండి, ఒకసారి ఇలా రండి.
ఊపిరి ఆడట్లేదమ్మా.
అత్తయ్య, అత్తయ్య.
అమ్మా, అమ్మా, ఏమైంది అమ్మకి?
తెలీదండి, పడిపోయింది, ఊపిరి ఆడట్లే అంటుంది. అత్తయ్య, అత్తయ్య.
హార్ట్ ప్రాబ్లం ఏమో, హాస్పిటల్కి తీసుకెళ్తా.
నేను వస్తానండి.
వద్దు, నువ్వు ఇంట్లోనే ఉండు. అవసరమైతే నేను ఫోన్ చేస్తా, అప్పుడు వద్దు కానీ.
అత్తయ్య, మీరు ఇక్కడ, ఇప్పుడు మీకు ఎలా ఉంది? మీ అబ్బాయి ఏరి?
నేను బానే ఉన్నానమ్మా, నువ్వేం కంగారు పడకు, ముందు కూర్చో. వాడు ఇంటికి వస్తూనే ఉంటాడు, దారిలో ఉన్నట్టున్నాడు. నేను నీతో చాలా మాట్లాడాలమ్మా, కానీ నాకంత టైం లేదు. నువ్వు ఇంటికి కోడలుగా వచ్చిన కాడ నుండి నాకు కూతురు లేని లోటు తీర్చావు. నన్ను నా కొడుకుని కన్న బిడ్డల్లా జాగ్రత్తగా చూసుకున్నావు. ఇక నేను సంతోషంగా వెళ్ళిపోతానమ్మా.
అదేంటి అత్తయ్య అలా అంటున్నారు? అయినా మీరు ఎక్కడికి వెళ్తారు చెప్పండి? మీరు అలా మాట్లాడకండి అత్తయ్య, నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది.
ఏమోనమ్మా, ఈ క్షణమే నా ప్రాణం పోవచ్చు, కానీ మీ ఇద్దరు మాత్రం సంతోషంగా ఉండాలి. నువ్వు ఒక పని చేయి, నా బీరువాలో ఒక ఫైల్ ఉంది, అది తీసుకురామ్మా.
సరే అత్తయ్య. ఇదిగోండి అత్తయ్య.
కూర్చోమ్మా, ఇది తీసుకోమ్మా. మళ్ళీ ఇలాంటి అవకాశం నాకు రాకపోవచ్చు. నా కొడుకుని, ఈ ఇంటిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీదేనమ్మా.
ఎందుకు అత్తయ్య అలా అంటున్నారు? మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు మాతోనే ఉండాలి. మీ పిల్లల్ని విడిచి మీరు ఉండగలరా చెప్పండి?
ఇప్పుడు నీతో నేను మాట్లాడుతున్నానమ్మా, రేపు నేను మాట్లాడకపోవచ్చు. అందుకే ఈ ఇంటి బాధ్యతని నీకు అప్పగిస్తున్నాను. రేపు నేను పోయాక మీ మధ్యనే తిరుగుతూ ఉంటాను, ఎందుకంటే తల్లిని కదా.